నమస్తేనా, మీరు చూస్తున్నది జయహోనా, జయహో చూడండి. ఇది కర్ణాటకనా, కర్ణాటక ఏరియాలో తోట ఇది. దగ్గర దగ్గర నెల అయింటుంది తోటకి, నెల నెల మీద వారము అట్లా ఉంటుంది. ఇది విస్తీర్ణం వచ్చేసి 2 ఎకరాలు ఉందన్న. ఇది 2 ఎకరాల వరకు ఉంది ఇది నేల. చూడండి, వైరస్ అయితే లేదు ప్రజెంటు దీంట్లో. కర్ణాటక ఏరియా వడ్డిపల్లి దగ్గరన, వడ్డిపల్లి, ములబాగల తాలూకు, కోలార్ జిల్లా ములబాగల తాలూకు వడ్డిపల్లి. వడ్డిపల్లి టమాటా మార్కెట్ ఉంది కదా, ఆ ఏరియా అన్న ఇది. తోటంతా చూపిస్తా చూడండి. జయహో. ఇది మన సబ్స్క్రైబరు కాల్ చేసి రమ్మంటే, తోట చూడమంటే అందుకని వచ్చానన్న. చూడండి ఏ విధంగా ఉందో తోట అంతా చూపిస్తా చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీకోసము ఈ ఇన్ఫర్మేషను ఏ విధంగా ఉంది కర్ణాటక ఏరియాలో టమాటా పంట అనేది, ఇవి వైరస్ ఉందా వైరస్ లేదా అనేది ఈ వీడియోలో. ఈ నెల రోజుల చెట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. నెల తర్వాత నాటిండే చెట్లు ఏ విధంగా ఉన్నాయి అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. అంటే నెల ఈ తోట ఇట్లుంది, నెల లోపల ఉండే చెట్లు ఆల్మోస్ట్ సేమ్ ఇలాగే ఉన్నాయన్న. వైరస్ అనేది తగ్గింది. ఇప్పుడు అన్ని ఏరియాలోనూ కెమెరాతో క్యాచ్ చేయాలంటే అయ్యలేదు. చూసిన తర్వాత నేను ఇన్ఫర్మేషన్తో ఈ వీడియోలో అయితే తెలపడం జరుగుతూ ఉంది. రైతన్నలు అర్థం చేసుకోగలరు. Thank you for watching రైతులందరికీ. చూడండి ఈ విధంగా అయితే ఉంది.
చూడండి ఏ విధంగా ఉందని.